హాయ్ అండి, welcome to Madhavivlogs. ఈరోజు సమ్మర్ స్పెషల్ badam milk ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో బాదం తీసుకుంటున్నాను. ఇవి ఓవర్ నైట్ నానబెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగా హాట్ వాటర్ బాగా మరుగుతున్న వాటర్ని దీంట్లో వేసుకొని 1 అవర్ వరకు వీటిని నానబెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసాను కదా, 1 అవర్ వరకు నానబెట్టుకుని పక్కన పెట్టేద్దాం. 1 అవర్ తర్వాత వీటిని ఇలాగా తీసుకుని తొక్కలు తీసి అన్నిటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వీటిని సన్నగా కట్ చేసుకొని కొన్ని బాదాన్ని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకుందాం, కొంచెం బాదం మిల్క్లో వేసుకోవడానికి. మిగిలిన బాదాన్ని పాలు వేసి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దీనిలో అర లీటర్ పాలు వేసుకుంటున్నాను. ఈ పాలు మరిగేంత వరకు ఇలా ఉంచుదాం. ఇవి కొంచెం బాగా మరగాలి. పైకి పొంగిపోకుండా దగ్గరుండి మరగపెట్టుకుందాం. అంచుల దగ్గరికి అవి మాడకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు దీనిలో 4 టేబుల్ స్పూన్ వరకు sugar వేసుకుంటున్నాను. మీకు టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి, ఇంకా కావాలంటే టేస్ట్ చూసుకొని వేసుకోండి సరిపోకపోతే. ఇప్పుడు sugar మెల్ట్ అయ్యేంత వరకు పాల్లో బాగా కలుపుకొని ఉంచుకుందాం. ఇప్పుడు ఇందాక మనం పేస్ట్ చేసుకున్న బాదం పేస్ట్ ఉంది కదా, ఇది ఇందులో వేసేసుకుందాం. బాదం పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా పాల్లో మరగాలి. ఇలా మరిగేంత వరకు బాగా ఉంచుకుందాం, మరగబెట్టుకుందాం. ఇది పాల్లో బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి బాదం పేస్ట్ని కూడా. ఇప్పుడు మనం కస్టర్డ్ పౌడర్ని రెడీ చేసుకుందాం. Custard powder 2 tablespoon custard powder తీసుకుంటున్నాను ఒక బౌల్లోకి. దీనిలో కొంచెం మిల్క్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా పాలు మరుగుతూ ఉంటాయి. ఇలా పైకి పొంగు రాకుండా బాగా మరగపెట్టుకోవాలి, పొంగిపోకుండా. ఇప్పుడు ఇలా మరుగుతున్న దానిలో custed Powder వేసుకుందాం మిల్క్ని.
2 టేబుల్ స్పూన్ వేసుకుని సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ వేస్తే బాగోదు. Custed Powder 2 table spoon వరకు వేసుకుని చాలు అర లీటర్ పాలకి. ఇవి ఉండలు లేకుండా ఉండలు కట్టేస్తూ ఉంటుంది, అందుకని ఇలా కలుపుతూనే ఉండాలి. వేసిన దగ్గర నుంచి, custed Powder వేసిన దగ్గర నుంచి ఇలాగా విస్కర్తో కూడా కలుపుకుంటే ఇంకా ఉండలు కట్టకుండా బాగా కన్సిస్టెంట్ బాగా వస్తూ ఉంటుంది. ఇలా బాగా కలుపుతూ ఉండాలి దగ్గరుండి. ఈ కన్సిస్టెంట్ వస్తే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు పెట్టేసుకుందాం. ఇంక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇప్పుడు దీన్ని బయట పెట్టుకొని చల్లారేంత వరకు బయట ఉంచుదాం. హీట్ చల్లారైన తర్వాత మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. 2 అవర్స్ తర్వాత తీద్దాం ఫ్రిడ్జ్లోంచి. ఇప్పుడు 2 అవర్స్ తర్వాత ఇంత గట్టిగా అవుతుంది. దీన్ని ఇలా హ్యాండ్ మిక్సర్ ఉంటుంది కదా, దాంట్లో వేసుకుంటున్నాను నేను. మిక్సీ జార్లో అయితే కొంచెం వేడికి మెల్ట్ అయిపోతుందని దీన్ని హ్యాండ్ మిక్సర్లోనే వేస్తున్నాను. హ్యాండ్ మిక్సర్లో కొంచెం బాగా క్రీమీగా వచ్చేంత వరకు ఇలాగా హ్యాండ్ మిక్సర్తో చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. సాఫ్ట్గా క్రీమీగా వస్తుంది. ఇంకా తీసేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. బాదం పలుకులు కింద వేసుకొని కొన్ని ఇప్పుడు బాదం మిల్క్ని వేసుకుందాం. పైన బాదం పలుకులు కూడా వేసుకొని డెకరేషన్ చేసుకుందాం. ఇది కూల్ కూల్గా ఇలా సర్వ్ చేసుకుంటే పిల్లలకి ఇలా ఇవ్వండి బాదం మిల్క్ ఇంట్లో చేసి చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.